Hi friends, welcome to S L V crazy vlogs. ఇదేమిటమ్మా మాయ మాయ మైకము కమ్ముందా, ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా. హాయ్ మా పైడి గంగా, హాయ్. ఏం చేస్తాను, వచ్చేసినావా? హాయ్ రాజు అన్నయ్య, బాగున్నారా? అయినా మీ చాక్లెట్ మాయం చేయడం వీడియో, అబ్బా నేను ఇంకా ఏంటో ట్విస్ట్ అనుకున్నా. ఫస్ట్ లైక్ డన్ అంటున్నారు అన్నయ్య. ఆహా గంగా, ఇద్దరు ఎవరు ఎవరో మిస్ చేశారు లైక్ చేయడాన్ని, కానీ ఇద్దరు ఒకటేసారి చెప్తున్నారు. వచ్చేసినావా గంగా? ఇంటికి వచ్చేసినావా? వచ్చేసా అంటోంది గంగా. ఇదేమిటమ్మా మాయ మాయ మైకము కమ్ముందా, ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా. ఏం చేస్తానవు గంగా? పూలు కడుతున్నా. అవునా? మ్యాజిక్ నచ్చిందా సిస్టర్? అన్నయ్య మీ మ్యాజిక్తో నేను మామూలుగా నవ్వుకోలేదు. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే మీరెత్తి మళ్ళీ బెడ్షీట్ కింద పెడతారా?
నిజంగానే మాయం చేస్తారేమో అనుకున్నా. ఏమంటే మళ్ళీ మీరు కళ్ళు మూసుకోలేదు ఆ టైంలో అంటారు. మీరే అట్లా నవ్వుకుంటే మేము ఎలా నవ్వుకో ఉంటాం చెప్పండి. వంట అయిపోయిందా గంగా? లవ్ చేసుకుందామా సూర్య గారు? నన్ను లవ్ చేసే వాళ్ళు చాలా మంది ఉండారండి సూర్య గారు. నాకంత టైం లేదండి. నేను చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉండారు. ఇంకేంటి సిస్, భోజనం చెయ్యాలా లేకపోతే చేశారా? చేసేసా అన్నయ్య ఈరోజు. ఈరోజు టైం ఉండదని ముందే ప్లాన్ చేశా. Like this live video friends, screen మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి రాజు అన్నయ్య విషయాలు? హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు లైవ్లో కరివేపాకు మీద చర్చ జరిగింది. అవునా అన్నయ్య? అంటే నేను అంతసేపు ఉండలేదు అన్నయ్య. వనజాసిస్ కూడా వచ్చారు. అవునా? అప్పుడేదో పనిలో ఉన్నాను అనుకుంటా అన్నయ్య. జస్ట్ మీకు అట్లా చూశాను. మీరు మామూలుగా ఇదే ఆ, చాలా టైం తీసుకుంటారు కదా మీరు చెప్పడానికి. ఆ టైం తీసుకునే టైంలో నేను వేరే కాల్ వచ్చింది అనుకుంటా ఆ టైంలో. అవునా? బాగా నవ్వుకున్నారా? హాయ్ అండి దస్తగిరి గారు, హాయ్ హాయ్. గుడ్ ఈవినింగ్ చెల్లెమ్మ అంటున్నారు. గుడ్ ఈవినింగ్ అండి. Thank you అండి దస్తగిరి దస్తగిరి గారు మీ సపోర్ట్కి. అయితే ఏ ఇంకేమేం జరిగాయి అన్నయ్య ఆ లైవ్లో? Like this live video friends, like చేసి కామెంట్ చేయండి. సరదాగా కాసేపు మాట్లాడుకుందాం. చికెన్లో కరివేపాకు వేస్తుందంట వనజ. అన్నయ్య నేను కూడా వేస్తా అన్నయ్య, నాకు చాలా ఇష్టం. చికెన్లో కరివేపాకు వేస్తే తినడం నాకు చాలా ఇష్టం, టేస్ట్ బాగుంటుంది. మేము వేసుకోము. ఒకసారి ట్రై చేయండి అన్నయ్య. కర్రీలో వేయకండి, ఫ్రైలో వేయండి. అది కూడా మిడిల్లో వేయండి, ఫస్ట్లో వేయొద్దండి, లాస్ట్లో వేయొద్దండి, మిడిల్లో వేయండి. సూపర్గా ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టం. నేను కొత్తిమీర అన్నా అవాయిడ్ చేస్తాను కానీ కరివేపాకు అవాయిడ్ చేయను చికెన్లో. ఎప్పుడన్నా చూడండి, ట్రై చేయండి మీరు. ఇంటికి వచ్చాక ట్రై చేయండి. అక్కడ అందరికీ నచ్చుతుందో నచ్చదో, ఇంటికి వచ్చిన తర్వాత ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే అలాగే అంటున్నారు అన్నయ్య. నవ్వకండి, నిజంగానే సీరియస్గా టేస్ట్ బాగుంటుంది. అవును చెల్లెమ్మ బాగుంది అని చెప్తారు మీరే.
ఇంకేంటన్నయ్య, అంటే ఈరోజు మీరు చికెన్ వండారా? బాగా లేకపోతే చికెన్ పెట్టిన డబ్బులు దండగా. అయ్యో అన్నయ్య, మేము కూడా చాలా హైజీనిక్గా తింటాం అన్నయ్య, ఎలా పడితే అలా తినము. హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మచ్చు. సరేలేండి, వంద గ్రాముల్లో ట్రై చేయండి. వేస్ట్ అయింది చికెన్ అని మాత్రం మీరు అనుకోరన్నయ్య, చాలా బాగుంటుంది. అయితే ఫ్రైకే ఫ్రైకి మాత్రమే చెప్తున్నాను నేను, కర్రీస్కి అట్లా చెప్పట్లేదు. హండ్రెడ్ గ్రాములు అయితే ఓకే, ట్రై చేయండి. మీరు నవ్వినా నవ్వకపోయినా హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్ బాగుంటుంది. లేదంటే వదిన చేయమని చెప్పండి, వదిన చేసి తినమని చెప్పండి, టేస్ట్ ఎలాగుంటుందో అని. లేత లేత కరివేపాకు అయితే ఇంకా బాగుంటుంది. అంటే లేత తర్వాత సెకండ్ స్టేజ్లో ఉంటుంది కదా అది, ముదిరిపిండేది కాకుండా సెకండ్ స్టేజ్లో ఉండేదైతే సూపర్ ఉంటుంది. నేను నిజంగానే చూస్ చేసుకుంటాను, లేతది మిడిల్గా ఉండేదే నేను వేస్తాను కర్రీస్కి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు friends. Like this live video. Very good evening madam అంటున్నారు సత్తయ్య గారు. గుడ్ ఈవినింగ్ అండి సత్తయ్య గారు, బాగున్నారా? కాఫీ తాగారా సత్తయ్య గారు? సత్తయ్య గారు, మీరు ఎప్పుడైనా చికెన్లో కరివేపాకు వేసుకొని తిన్నారా? మీ ఇంట్లో చికెన్లో కరివేపాకు వేస్తారా? రాజు అన్నయ్యకి మాకు డిస్కషన్ జరుగుతుంది.
రాజు అన్నయ్య ఉన్నారా? హలో మేడం అంటున్నారు. ఆ చెప్పండి. చికెన్లో కరివేపాకు వేస్తారా మీరు ఇంట్లో చికెన్ ఫ్రైకి? ఈరోజు డిస్కషన్ జరుగుతోంది రాజు అన్నయ్యకు మాకు. ఏం తిన్నారు మేడం? సత్తయ్య గారు నేనేం అడుగుతున్నా, మీరేం అడుగుతున్నారు? నేనైతే పప్పుల పొడి, నెయ్యి, గుత్తొంకాయ. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. Like this live video. Eighth like done sister. Good evening అంటున్నది సంతు. Good evening Santhu. Santhu, చికెన్లో కరివేపాకు వేస్తావా? Chicken fry. Live ఎప్పుడే ఎండ్ చేశాను సిస్టర్ అంటోంది సంతు. అవునా సంతు? నేను కూడా ఇప్పుడే.